మహబూబ్ నగర్ విద్యానిధి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు వరం. వివిధ రంగాల్లో ప్రజలకు సేవ చేస్తున్న మన అందరి లక్ష్యం ఒకటే కావాలని, అది మహబూబ్ నగర్ అభివృద్ధి అయి ఉండాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు జరిగిన ఓ కార్యక్రమంలో మహబూబ్ నగర్ విద్యానిధికి టీఎన్జీఓఎస్ ఆధ్వర్యంలో 10 లక్షల రూపాయల భారీ విరాళాన్ని ఎమ్మెల్యే సమక్షంలో టీఎన్జీఓ నాయకులు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఇది గొప్ప మార్పని నేను భావిస్తున్నానని, పేద విద్యార్థుల కోసం సమకూర్చే విద్యానిధి అనే యజ్ఞంలో మీరు భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు శివేంద్ర ప్రతాప్, మోహన్ రావు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, టీఎన్జీఓ అధ్యక్షులు రాజీవ్ రెడ్డి, కార్యదర్శి చంద్రనాయక్, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం జనవరి మాసంలో మహబూబ్ నగర్ విద్యానిధి అని చెప్పి ఒక ఆలోచన చేసి గౌరవ కలెక్టర్ గారితో సంప్రదించిన తర్వాత విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న మన చిన్నారుల చదువులో కానీ, వాళ్ళ స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ, చదువు చెప్పే విధానంలో కానీ మార్పులు తీసుకురావాలా, గవర్నమెంట్ పాఠశాలలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అభివృద్ధి చేసుకోవాలా, స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్లో వాళ్ళు పాల్గొనేటట్టుగా ప్రేరణ వాళ్ళు పొందేటట్టు చేయాలా. ఇప్పుడు ఈరోజు చాలా పెద్ద ఎత్తున టీఎన్జిఓ జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాజీవ్ రెడ్డి గారు దాని అధ్యక్షులు, చంద్రనాయక్ గారు దాని జనరల్ సెక్రటరీ, వీరు ముందుండి ఈ మహబూబ్ నగర్ విద్యానిధి మనవంతు చేయూత మనం ఇవ్వాలి అని చెప్పి జిల్లా వ్యాప్తంగా ఉన్న టీఎన్జిఓలో ఉన్న అనుబంధ సంఘాలన్నీ అందరినీ కూడా మాట్లాడి దాదాపు 200 మందితోటి ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి 10 లక్షల రూపాయల పై చిలుకు ఈరోజు విద్యానిధికి అందజేయడం జరిగింది. ఈ ఆలోచన మొదలైనప్పటి నుంచి ఎంతోమంది దాతలు ముందుకొచ్చి ఆ విద్యానిధికి కలెక్టర్ గారికి ఆ డబ్బులు ఇస్తూ ఉన్నారు చెక్కు రూపేణా. వాళ్ళకు ఈ గొప్ప కార్యక్రమం చేసినందుకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు.